హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
యువగళం అరవై రోజులు వెళ్ళారు.
శనికి జరగండి వస్తే.
Two years of Yuvagalam.
Claps.
వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కడియాల లలిత్ సాగర్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే లోకేష్ గారు చేపట్టిన యువగళం ఒక కీలక పాత్ర పోషించిందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. గత వైసీపీ అరాచక పాలన దింపడానికి లోకేష్ గారు కుప్పంలో స్టార్ట్ చేసి రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు యువగళం పాదయాత్ర కొనసాగించారు. ప్రజల్లోకి వెళ్ళి మహిళలు, రైతులు, విద్యార్థులు, పేదలు అందరి కష్టాలు విని వాళ్ళకొక ధైర్యాన్ని, పోరాట స్ఫూర్తిని నింపారు. రాష్ట్రంలో ఉన్న పదకొండు ఉమ్మడి జిల్లాల్లో తొంభై ఏడు నియోజకవర్గాల్లో ఆయన పర్యటించారు. పాదయాత్రలో భాగంగా రేపు ముప్పై ఒకటో తారీఖున దర్శి నియోజకవర్గంలో అలిమ్కో సంస్థ ద్వారా దర్శి నియోజకవర్గం వికలాంగుల కోసం అసెస్మెంట్ క్యాంప్ నిర్వహించబోతున్నాము. ఈ క్యాంప్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఈ అసెస్మెంట్ క్యాంప్లో దివ్యాంగులకు కొన్ని టెస్టులన్నీ చేసి వాళ్ళకు అవసరమైన పరికరాలు, వీల్ చైర్స్ కానీ, క్రచెస్, వినికిడి యంత్రాలు, ట్రైసైకిళ్ళు, బ్యాటరీ వెహికల్స్, ఇంకా వేరే లెప్రసీ కిట్స్ ఇవన్నీ కూడా అందిస్తారు. అది అసెస్మెంట్ క్యాంప్. ఆ రోజు అసెస్ చేసుకొని మళ్ళీ పదిహేను రోజుల్లోగా వారికి ఏమేమి అవసరం అవన్నీ పంపిస్తారు. కావున మన నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులు, కుటుంబ సభ్యులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలిగా కోరుకుంటున్నాను.